తప్పు చేసింది ఒకరు, శిక్ష అనుభవిస్తుంది మరొకరు అన్నట్లుగా మారిపోయింది భరణి పరిస్థితి. పాపం ఇక్కడ భరణి తప్పేముంది? దివ్య క్యాప్టెన్సీ తనుజది రద్దు చేసింది. కానీ ఇక్కడ తనుజ మాత్రం భరణి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నాన్న, నేను ఏం తప్పు చేశానని, ఎందుకు దివ్య నాతో ఇలా చేస్తుంది? మీతో క్లోజ్గా ఉండడం వల్లే నా పైన ఇంత కక్ష పట్టుకుంది. నేనేం తప్పు చేశాను నాన్న, మీ విషయంలో చెప్పండి అంటూ ఇక్కడ తనుజ అయితే దివ్య కోసం భరణి గారికి చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు ఒకవైపు దివ్యాని ఏమనలేక, ఇంకోవైపు తనుజని ఏమీ అనలేక ఇక్కడ ఎంతో మనసులో మనోభావంతో బాధపడుతూ ఉంటారు. దివ్య అయితే అక్కడ భోంచేస్తూ ఉంటుంది. నేనేం చేశాను, ఇముకి సపోర్ట్ చేయాలనుకున్నాను, చేశాను. ఇమాన్యుల్ కూడా కష్టపడే కదా ఆట ఆడాడు, ఇక్కడి వరకు కష్టపడే కదా వచ్చాడు. అందుకే నాకు నచ్చిన వాళ్ళకి సపోర్ట్ చేసుకున్నా, తనుజకి సపోర్ట్ చేసే వాళ్ళు ఈ హౌస్లో చాలా మందే ఉన్నారు అంటూ దివ్య తన రీజన్స్ చెప్తూ ఉంటుంది. మరోవైపు తనుజ భరణి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు నాతో ఇలా చేశారు, ఎందుకు అంటూ. భరణి అయితే ఇలా అంటాడు, అసలు నాకు తెలీదు దివ్య నిన్ను ఎలిమినేట్ చేస్తుందని. ఇక దివ్య అయితే అన్నది నేను తనుజకి సపోర్ట్ చేస్తాను అని నేను అడిగినప్పుడు, అందుకే నేను కాన్ఫిడెంట్గా ఉన్నా, తను రీతుని తీస్తుంది కానీ నిన్ను తీయదు అని. కానీ దివ్య ఇలా చేస్తుందని నాకు తెలియదు అని చెప్పినప్పటికీ కూడా భరణిని బ్లేమ్ చేస్తూ అలానే భరణి దగ్గర తన బాధ చెప్పుకుంటూ ఎంతో బాధపడుతుంది. ఇకపైన మీకు ఇంకా దూరంగా ఉంటా, మీ వైపు కూడా చూడను అంటూ ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇక అంతలా బాధపడుతున్న తనుజని చూసి ఆఖరికి భరణి కూడా ఏడవటం మొదలు పెడతారు. ఇక తన కళ్ళల్లో కన్నీళ్లు వస్తాయి. మాటలు కూడా ఎక్కువగా ఆడని భరణి అయితే ఇటువంటివన్నీ ఫేస్ చేస్తున్నాడు. ఆఖరికి దివ్య కూడా భరణిని నోటుకొచ్చినట్లు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అయినప్పటికీ భరణి భరిస్తూ ఉంటున్నాడు. ఒకవైపు తనుజ చేతిలో, మరొక వైపు దివ్య చేతిలో అయితే నలిగిపోతున్నాడని చెప్పుకోవచ్చు ఏమీ చేయకుండా. మరి భరణి విషయంపై మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి. అలానే భరణి ప్రవర్తన ఎలా ఉంది? రాబోయే రోజుల్లో భరణి ఉంటాడా? మీ సపోర్ట్ ఎవరికి ఇస్తున్నారు అనేది కూడా తెలియజేయండి.